Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Sir sir ఒక్క నిమిషం.
చైర్మన్ గారికి
And plastic waste daily పదకొండు వందల టన్నులు కన్జ్యూమ్ చేస్తున్నాం సార్. పర్ అవర్ పదిహేను megawatt power generate చేస్తున్నాం. Okay sir, we'll go and see the boilers.
Per hour పదిహేను మెగావాట్.
Yes sir, అది వాటర్. ఇప్పుడు మనం బాయిలర్ ట్వంటీ ఫైవ్ మీటర్ హైట్లో ఉన్నాం. మొత్తం బాయిలర్ హైట్ వచ్చేసి ఫిఫ్టీ టూ మీటర్స్.
సపోజ్ అది సర్వే వెనక చూసుకోండి,
చూసుకోండి, వెనక చూసుకోండి.
జాగ్రత్త జాగ్రత్త చూసుకోవాలి.
ఆ బాటమ్ యాష్ ఉంది కదా సార్, ఆ బాటమ్ యాష్ మ్యాగ్నెట్ మీద నుంచి వెళ్తుంది సార్.
మధ్యలో నువ్వు హైట్ కాబట్టి ఆడున్నా
అదే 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 నేను అడిగాను.
వెళ్ళినప్పుడు ఆ మ్యాగ్నెట్ పికప్ చేసి బయటికి తోసేస్తుంది సార్. అది రోజుకి ఐదు వందల కేజీలు వస్తుంది
ఫైవ్ హండ్రెడ్ వస్తుందా?
సార్. అందులోంచి కొంచెం ఇన్కమ్, ఇందులోంచి కొంచెం ఇన్కమ్.
జాగ్రత్త పడతా.
దుర్గా ప్రసాద్ నువ్వురా తొందరరా
బాయిలర్ ఏమన్నా
వేస్తున్నాను sir. Two three four five six అది కింద గేట్లు సార్, డంపింగ్.
అదే
టన్ను వేస్తున్నావు, మళ్ళా అవుట్ మళ్ళా ఎంత వస్తుంది వేస్ట్ దాంట్లో?
అవును సార్. దానిలో twenty five twenty five percent వచ్చి ఎందుకు ఈ రోడ్ సిల్ట్స్, ఈ నాలా డ్రైనేజ్ సిల్ట్ ఇవన్నీ కలిపి పంపించేస్తున్నారు.
Out of eleven hundred
మాకు బడ్డెన్ అవుతుంది,
ఏదైనా కానీ బిలో థర్టీ పర్సెంట్ బయటకు వస్తుంది, మిగతాది బర్న్ అయిపోతుంది.
బయటకు వస్తుంది సార్. దీనిలో ముందు వచ్చి ఒక seven to eight percent of M S W leachate కింద వస్తుంది సార్.
ఓకే,
అది కూడా మీకు చూపిస్తాం sir.
Iron ఎంత వస్తుంది?
Iron five hundred K Gs sir per day out of twelve hundred tons. అక్కడ జాలి ఉంది కదా సార్, సార్ సార్ అక్కడ జాలి ఉంది కదా, ఈ బయోగ్యాస్ అక్కడి నుంచి సక్ చేయబడుతుంది సార్. అక్కడ అది ప్రైమరీ ఎయిర్ అంటాం సార్. అది సక్ చేసి బాయిలర్ నుంచి
అన్నకు చెప్పానా? సరే అన్న.
బాయిలర్స్ అన్నీ ఇన్సినరేషన్ చూపిస్తాను. ముందు
ఇది ఏ ఛానల్ అండి? ఈవినింగ్ వస్తుందా?
బాబు ప్రసాద్
ఏం మ్యాటర్ ఇది చారీ గారు?
ఏమి లేదు sir, beep side plant Jharkhand, Orissa
Similar plant.
not similar.
ఏం చేస్తారు డాక్టర్?
Life of power plant depends upon the water.
దాంట్లో తీసుకుంటే ఎన్ని కావాలో తీసుకోమని మన స్టాండ్ ఉంది కదా కార్లో.
నుంచున్నాను నువ్వు ఉన్నావని అన్న. చీలే.
కూర్చోండి సార్.
చెప్పండి చెప్పండి చెప్పు చెప్పు.
వల్ల స్లైడ్ అవుతుంది sir because of the slope.
ఇందాక చూపించావు కదా.
It is at it is at a slope of twelve to fifteen degree centigrade angle sir. ఇది మనకి పొల్యూషన్ బోర్డు ఏం చెప్తుందంటే above eight fifty degree centigrade two minutes retention time, but we are maintain.
ఒకసారి స్టోర్ చేసుకున్నాను అనుకో, మళ్ళీ లెవెన్ హండ్రెడ్ వస్తుంటుంది.
అవును సార్, వస్తుంది సార్, వస్తుంది. నాకు సెకండ్ బాయిలర్ మళ్ళీ నేను స్టార్ట్ చేసినప్పుడు
అదే రెండు స్టార్ట్ చేస్తే
రెండు స్టార్ట్ చేస్తే నాకు ట్వెల్వ్ హండ్రెడ్ టన్స్ కావాలి.
నేను అడిగేది ట్వెల్వ్ హండ్రెడ్.
మీరు నెల్లూరు
కెపాసిటీ
స్విచ్ ఆన్ చేయి. నేనున్నాను అన్నా, నేనున్నాలే.
ఇదంతా మీ దయ వల్ల. ఇంకో ఇంకో
నువ్వు ఉన్నాను అన్న, చెప్పు నా లోపల.
ప్రెస్ బాగుందా? ప్రెస్ కూడా ఇక్కడ పెడితే పోయింది.
లేదు, అక్కడ ఓపెన్గా పెట్టాను సార్, ఇంకా మీకు కంఫర్ట్. రామకృష్ణ మీరు వెళ్ళి
పర్లేదు, చేతికి ఇచ్చేసాను, చేతికి ఇచ్చేవే, చేతికి ఇచ్చేసా ఏముంది, ఎవరు వేస్తే ఉంది.
ఏ కెమెరా ఏ కెమెరా
రైట్ సార్
కమిషనర్ గారికి. రైట్ రైట్ రైట్,
తీసుకోండి సార్, ఒక టెన్ మినిట్స్లో ప్రజెంటేషన్ కంప్లీట్ చేసేస్తాను.
అంతా ఇచ్చేసే లైవ్ లైవ్.
మినిట్స్ ప్రాసెస్ ఒకటి ఉంది, అది కూడా సార్ పక్కన రండి బాబు.
తొందరగా కానీ చారి గారు.
ఇది మొత్తం నేను about thirty nine months thirty eight months operation sir. Legacy waste నుంచి ఆర్డిఎఫ్ వచ్చేసి one point four lakhs tons దాకా తీసుకున్నాను సార్ స్టేట్ మొత్తానికి. నెక్స్ట్ ఎక్స్పోర్ట్ వచ్చేసి three thirty six million units చేశాను సార్. వాటర్ మ్యాట్ జనరేషన్ వచ్చేసి వన్ కిలో లీటర్స్ చేశాను sir.
స్టేట్
Thirty eight months average P L F వచ్చి నైన్. ఇది వన్ వచ్చేసి ఇది డిఫరెంట్ ప్రాసెస్ సార్, ఇది డిఫరెంట్ ప్రాసెస్, ఇది final process sir. We are taking duty.
ఇండియాలో ఈ రెండు ప్లాంట్లకి ఇట్లా వస్తుంది సార్.
ఇప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్ అంతేగాని బాటిల్ ప్యాకింగ్ చేసి అంత
ఏం రవి, నెక్స్ట్ స్లైడ్
బాగా ప్యూరిఫై.
సార్. ఇది Guntur one not one achieve చేసింది సార్. నెక్స్ట్ ఇక్కడ వేస్తున్నాం సార్. గ్రావిటీ ద్వారా ఇది ఫీడింగ్ మెకానిజం. ఇది first pass, second pass, third pass. ఇది flue gas system, reactor, bag filter sir. ఇందులోనే ఒక సిస్టంలో సిక్స్టీన్ సెవెంటీ టూ బ్యాగ్స్ ఉన్నాయి. Each bag is hundred dollars cost sir. Please operate.
Of the storage pit is extracted into incinerators by an air pumping system, preventing odor from leaking away.
ఇక్కడ నుంచి సక్ అయ్యి కింద నుంచి పుష్ చేస్తాం
In other cases, acid-base is adopted.
Rama
With chlorine dioxide decomposition technique, odor is treated before.
tiffin అందరికీ అయిపోయి ప్లాంట్ షట్ డౌన్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే feeding is not possible. As long as moisture is there, it allows the permeability. That's all sir. Sir, one small request, అందరికీ టిఫిన్ అరేంజ్ చేసాం, దయచేసి అందరికీ సార్.
ఎట్లా తింటాం.
ఇది టీజీ సార్. నెక్స్ట్ జనరేషన్ చూపించాము వైజాగ్. ఇది జనరేషన్ సార్ వైజాగ్.
అంతే ఎంత ఉంది అక్కడ? నైన్ మెగావాట్.
అక్కడ కూడా టర్బైన్ మన ఒక బాయిలర్ మెయింటెనెన్స్.
అట్టా పెట్టరమ్మా, ఇటు వస్తావు, అట్రా.
ఫస్ట్ నువ్వు మాట్లాడు, ఫస్ట్ నువ్వు మాట్లాడు.
నా నువ్వే నువ్వు మాట్లాడు.
ముగ్గురు మాట్లాడతాలే, మాట్లాడు, మాట్లాడు, మాట మాట్లాడతారు కూర్చున్నారు.
మండల శ్రీనివాస్ ఏరి మండల ప్రెసిడెంట్. నమస్కారం అందరికీ. ఓకేనా? టిఫిన్ చేశారా? నేను స్టార్ట్ చేస్తా. నారాయణ గారు, మా పట్టాభి, మా ఇద్దరు మాట్లాడతారు, మా హీరోలు ఇద్దరు. వెనక నుంచి వాసన ఏం కాదులేవా ఓ పూటకి, మేమేం మాస్కులు పెట్టుకోవాలా, మీకెందుకు అంత భయం? నమస్కారం అందరికీ.
నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ని సందర్శించడం కోసం గౌరవ మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పుల్లారావు, ఇంకా అనేక మంది ఉన్నతాధికారులు ఇక్కడికి రావటం జరిగింది. ఈ ప్లాంట్ యొక్క స్థాపన వెనక చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నారాయణ గారి కృషి ఎంతో ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి ఏది బెస్ట్ సొల్యూషన్ అనేది స్వయంగా నారాయణ గారు దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి అనేక టెక్నాలజీస్ని ఆయన స్టడీ చేసి చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఆ ప్లాంట్ల సందర్శనకి తీసుకువెళ్ళి ఇవాళ రాష్ట్రంలో గుంటూరు వద్ద, విశాఖపట్నం వద్ద రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు మోస్ట్ ఎఫిషియెంట్గా పనిచేస్తూ ఉన్నాయంటే దాని వెనుక పెద్దలు నారాయణ గారి కృషి. ఈ రోజున ఆయన ఆ రోజున ఒక విజన్తో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ ప్రతిరోజు కూడా రెండు ప్లాంట్లలో దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల టన్నులు మున్సిపల్ సాలిడ్ వేస్ట్ని మనం ప్రాసెస్ చేసుకోగలుగుతున్నాం మోస్ట్ ఎఫిషియెంట్గా. ఇప్పుడే మేము చూసాం, P L F above ninety percent plant load factor, అంటే థర్మల్ పవర్ స్టేషన్స్లో కూడా అంత పిఎల్ఎఫ్ ఉండదు. అదేవిధంగా ఎక్కడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, చాలా ప్రాంతాల్లో ఇటువంటి ప్లాంట్లు పెట్టినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వస్తుంటుంది. కానీ ఇక్కడ మేము స్వయంగా ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా హైజీన్ కానీ శానిటేషన్ అన్నీ మెయింటైన్ చేస్తూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి దగ్గర నుంచి అవార్డులు కూడా తీసుకున్నారు. చాలా చోట్ల పీసీబీ దగ్గర నుంచి కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ చారి గారి సారథ్యంలో మరి మోస్ట్ ఎఫిషియెంట్గా పొల్యూషన్ నామ్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ఇది ఇక్కడ నడపటం అనేది నిజంగా కూడా చాలా అభినందనీయం.
Online monitoring system
online monitoring system కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు ప్రతి జిల్లాలో కూడా మరి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ని మనం ఏర్పాటు చేసుకుని చెత్తని ప్రాసెస్ చేయటమే కాకుండా పవర్ జనరేషన్ మనందరం కూడా చూసాం. గత ప్రభుత్వం దాదాపుగా ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను మన నెత్తిన పడేసి వెళ్ళిపోయింది. చెత్త మీద పన్నేసి చెత్తని క్లియర్ చేయకుండా వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిలో ఇవాళ నారాయణ గారు ఆయన బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ఆ లెగసీ వేస్ట్ని మొత్తం కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ చెత్త మీద బా పన్ను భారాలు వేయకుండా సమర్థవంతంగా చేస్తున్నాం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా భవిష్యత్తులో పెద్దలు నారాయణ గారి సారథ్యంలో ఇంకా కూడా వినూత్నమైనటువంటి టెక్నాలజీస్ ఇన్నోవేటివ్గా ఇంకా ఏం చేయొచ్చు, ట్రాన్స్ఫర్ స్టేషన్స్ విషయంగా కూడా వారు అనేక సలహా సూచనలు చేశారు. పెద్ద కాంపాక్టర్స్ యూజ్ చేసి నగరాల్లో చెత్త సేకరించి ఇక్కడికి తరలించేటప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం ఎట్లా చేయొచ్చు అన్న దాని మీద కూడా వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో వీటన్నిటినీ కూడా అమలుపరచడానికి మా కార్పొరేషన్ కూడా బాధ్యత తీసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ని ఒక రోల్ మోడల్గా మున్సిపల్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాం.
ఇరవై తొమ్మిది స్టేట్లలో
అదేవిధంగా మొన్న విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే డాక్యుమెంట్ రిలీజ్ చేశారో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, దానిలో ఆయన విడుదల చేసినటువంటి పది ప్రిన్సిపల్స్లో స్వచ్ఛాంధ్రను కూడా వారు దాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ రకంగా స్వచ్ఛత విషయంలో స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఒక అగ్రగామిగా రాష్ట్రాన్ని నిలబెట్టడానికి మేమందరం కూడా పెద్దలు నారాయణ గారి సారథ్యంలో పనిచేస్తాం.
ఇరవై తొమ్మిది స్టేట్లలో ఇది ఒక్క స్టేట్లో రెండు ప్లాంట్స్.
ఆదర్శప్రాయంగా ఇవన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ మరి ఈ ప్లాంట్ని ఇంత సమర్థ
జిందాల్ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ని మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు గౌరవనీయ పుల్లారావు గారు, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ పట్టాభి గారు, మరియు కలెక్టర్ గారు, మరియు ఎండి గారు, స్వచ్ఛాంధ్ర ఎండి గారు, మరియు జిందాల్ చారి గారు, మరియు మిగతా ప్రజాప్రతినిధులతో అధికారులతో ఈరోజు ఈ యొక్క ప్లాంట్ని విజిట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మినిస్టర్గా ఉన్నప్పుడు అనేక రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న ఈ యొక్క వేస్ట్ని, సాలిడ్ వేస్ట్ని ఏ విధంగా ట్రీట్ చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది దాని మీద చాలా స్టడీ చేసాం. స్టడీ చేసిన తర్వాత ఈరోజు సింగపూర్ తీసుకుంటే అప్పటికే సింగపూర్లో నాలుగు ప్లాంట్లు ఉన్నాయి. వాళ్ళ యొక్క కంట్రీలో వచ్చే మొత్తం ఆ నాలుగు ప్లాంట్తో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఇలాంటి ప్లాంట్లు వేస్తారు. దాంతో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, వేస్ట్ అంతా కంప్లీట్గా బర్న్ అయిపోతుంది. అదేవిధంగా టోక్యోలో చూస్తే యాభై వార్డులలో నలభై తొమ్మిది ప్లాంట్లు ఉండే వాళ్ళకి, యాభై వార్డులలో నలభై తొమ్మిది, వాటిలో రెండు వందల యాభై కంటే ఎక్కువ టన్నులు ఉండే దగ్గర ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, మిగతాది బర్న్ చేసి వదిలేస్తున్నారు. ఇలా ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పడం, వారికి ఢిల్లీలో ఉన్న ఒక ప్లాంట్ని కూడా చూపించడం జరిగింది, జిందాల్ జిందాల్ ప్లాంట్ని. వెంటనే అక్కడికక్కడే యాక్చువల్గా ఆ ప్లాంట్ దగ్గర అనౌన్స్ చేశారు, మన రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి జిల్లాలో పదమూడు జిల్లాలో పదమూడు ప్లాంట్లు పెట్టమని. వెంటనే టెండర్లు కాల్ఫార్ చేశాం. అయితే ఈ రెండు విశాఖపట్నం అండ్ గుంటూరు ఈ రెండింటికి ల్యాండ్ అవైలబుల్ అవటం వల్ల వెంటనే స్టార్ట్ అయినాయి. మిగతా దగ్గర ల్యాండ్ చూస్తూ ఉన్నాం. ఇంతలోకి యాక్చువల్గా ప్రభుత్వం మారటం వల్ల వచ్చిన గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం వదిలేసింది దీన్ని. ఈరోజు ఇక్కడ పెట్టిన ఈ ప్లాంట్ల వల్ల, ఈరోజు గుంటూరులో పెట్టిన ఈ ప్లాంట్ తీసుకుంటే ఈ ప్లాంట్ వల్ల విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి, బాపట్ల, నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి ఈ మున్సిపాలిటీలో వచ్చే సాలిడ్ వేస్ట్ అంతా ఈ ప్లాంట్కి వస్తుంది, బర్న్ అయిపోతుంది. బర్న్ అయిపోయి మళ్ళీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఏదైనా మిగిలితే అది యాష్ రూపంలో వస్తుంది, దాంతో బ్రిక్స్ చేస్తున్నారు. ఇలా ఇన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈరోజు చెత్త మొత్తం తీసుకొచ్చేస్తున్నారు, సాలిడ్ వేస్ట్. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండ్ యాభై అరవై కిలోమీటర్ల డిస్టెన్స్. ఆ రోజు పాలసీ కూడా అలా చేసాం. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండింగ్స్లో ఉండే యాభై నుంచి అరవై కిలోమీటర్ రేడియస్లో ఉండే మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, మొత్తం దానికి ఇవ్వాలని. ఆ విధంగా ఈరోజు చక్కగా ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా విశాఖపట్నం తీసుకుంటే విశాఖపట్నంలో కూడా ఒక ప్లాంట్ పెట్టాం. విశాఖపట్నంలో కూడా సరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వేస్ట్ మొత్తం అక్కడికి వస్తుంది. మొత్తం మీద ఈ రాష్ట్రంలో రోజుకి ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై టన్స్ మెట్రిక్ టన్స్ వేస్ట్ వస్తుంది. యావరేజ్న ఆరు వేల ఎనిమిది వందల తొంభై మెట్రిక్ టన్స్. ఈ రెండు ప్లాంట్ల ద్వారా ఈ రెండు ప్లాంట్లతోనే ఈరోజు దాదాపు రెండు వేల నూట అరవై రెండు వేల నూట అరవై టన్నులు ట్రీట్ అయిపోతుంది. అంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రొడ్యూస్ అవుతున్న సాలిడ్ వేస్ట్లో రెండు ప్లాంట్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పెట్టడం వల్ల thirty one percent thirty one percent ఈ ప్లాంట్లకు వచ్చి బర్న్ అయిపోతుంది. త్వరలో కాకినాడ, నెల్లూరులో కూడా ప్లాంట్లు పెడుతున్నాం. ఈ రెండు ప్లాంట్లు కూడా వస్తే యాభై రెండు పర్సెంట్ అంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ ఆరు వేల ఎనిమిది వందల తొంభై టన్నులలో యాభై రెండు పర్సెంట్ అంటే మూడు వేల ఆరు వందల టన్నులు ఈ ప్లాంట్కి వెళ్ళిపోతుంది. అదేవిధంగా కడప, కర్నూలు, అనంతపురం మధ్య ఒకటి పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. అది కానీ వర్కౌట్ అయితే దాదాపు సెవెంటీ పర్సెంట్ వేస్ట్ కంప్లీట్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో పోతుంది. ఆ రోజు మేము ఆంధ్రప్రదేశ్లో ఈ ప్లాంట్లు పెట్టేటప్పటికి భారతదేశంలో కేవలం మూడు ప్లాంట్లే ఉన్నాయి. భారతదేశంలో కేవలం భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిసి మూడు ప్లాంట్లు ఉంటే ఆంధ్రప్రదేశ్లో పది ప్లాంట్లు శాంక్షన్ చేసాం. అందులో రెండు టేకాఫ్ అయినాయి, మిగతా గత ప్రభుత్వం వదిలేసింది. ఈరోజు భారతదేశంలో పదిహేను ప్లాంట్లు వస్తే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒకటి కూడా పెట్టలే. అంటే వాళ్ళకి దాని మీద అసలు ఇది లేదా, దాని మీద అలాంటి అవగాహనే లేదు. అవగాహన రాహిత్యం ఉన్న ప్రభుత్వం అది. చెత్త పన్ను వేయటం తెలుసు కానీ ఆ చెత్తని ఎలా అనేది లేదు. ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల లెగసీ మిగిలిపోయింది. దాంట్లో నలభై ఐదు లక్షలు దాదాపు క్లియర్ చేసాం. మిగతా నలభై లక్షలు కూడా అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ ఆదేశం ప్రకారం ఈరోజు జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఏదైతే డంప్ యార్డ్స్ ఉన్నాయో దాంట్లో ఉన్న లెగసీ మొత్తాన్ని క్లీన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను. వీలైనంత తొందరలో రాజమండ్రి, అది కాకినాడ రాజమండ్రి మధ్య ఒకటి, నెల్లూరు గూడూరు మధ్య ఒకటి, ఈ రెండు అయితే ఆల్మోస్ట్ టెండర్లు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్చువల్గా వాళ్ళే వర్కౌట్ చేస్తున్నారు, వాళ్ళకే ఇచ్చాం. త్వరలో బహుశా ఇంకొక ఈ నెలాఖరు లోపల టెండర్ పిలుస్తారు. అదేవిధంగా రాయలసీమ అయినట్టు కర్నూలు, అనంతపురం, కడప అంటే ఎక్కడ పెట్టాలన్నా ఒక థౌజండ్ టన్స్ కావాలంటున్నారు. థౌజండ్ టన్స్ ఉంటేనే మాకు ప్రాసెస్ అవుతుంది, ఇలాంటి వీలు కాదంటున్నారు. ఆ హడ్డీల వల్ల యాక్చువల్గా మేము వర్కౌట్ చేస్తున్నాం, అనేక మందితో డిస్కస్ చేస్తున్నాం. త్వరలో ఈ ప్లాంట్ కూడా చేస్తామని తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే చెప్పేది, చెత్త పన్నును తీసేసాం. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, మాట చెప్పిన ప్రకారం వచ్చిన వెంటనే తీయాలన్నా వాళ్ళు యాక్ట్లో మార్పు చేసి చేశారు. దాన్ని యాక్ట్లో మార్పు చేసి చేశారు. మళ్ళా యాక్ట్లోనే మళ్ళీ మార్పు చేసి చేయాలి కాబట్టి మన అసెంబ్లీలో దాన్ని యాక్ట్ చేశాము. దాని ప్రకారం చెత్త పన్ను అనేది ఈరోజు రాష్ట్రంలో లేదు, ఎక్కడా ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈరోజు మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం Amrut Amrut one, Amrut two, Amrut two ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇస్తే దాంట్లో సుమారుగా ముప్పై ఏడు పర్సెంట్ వాళ్ళు గ్రాంట్ ఇస్తారు. మిగతాది రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీస్ పెట్టుకోవాల్సి ఉంటే వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. దానికి మ్యాచింగ్ ఫండ్ పెట్టక, మ్యాచింగ్ డబ్బులు గత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వక వైఎస్ఆర్సీ ప్రభుత్వం అది మొత్తం పక్కన పడేశారు, వదిలేశారు. నిజంగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో అమృత్ చేస్తుంటే ఈ రాష్ట్రంలో eighty percent of the municipalities చాలా చక్కగా అయిపోయిండేవి. సాలిడ్ వేస్ట్ అయిపోయిండేది, లిక్విడ్ వేస్ట్ అయిపోయిండేది, డ్రింకింగ్ వాటర్ అయిపోయింది, అన్నీ అయిపోయిండేది, వదిలేశారు. అది పోతే పోయింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో, అప్పుడు నేనే మంత్రిని, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా చక్కటి వాటర్ ఇవ్వాలని ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం. చక్కటి వాటర్ మున్సిపాలిటీస్కి ఇవ్వాలని ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. దానికి మ్యాచింగ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వక అది పోయింది. మన జూలైకి అయితే దాని టైం కూడా అయిపోయింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్పి మళ్ళా కేంద్రాన్ని రిక్వెస్ట్ చేస్తే దాన్ని మళ్ళీ నాలుగు సంవత్సరాలకి ఇచ్చారు. దాన్ని కూడా త్వరలో టెండర్లు పిలవబోతున్నాం. దాన్ని కూడా టెండర్లో పిలిచి ఆ రెండు ప్రాజెక్టులు ఏదైతే అమృత్ టూ కావచ్చు లేదా ఏషియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ దైనా కానీ ఈ రెండు కూడా చేస్తాం. అది కాకుండా మొన్న రివ్యూలో ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం ఇచ్చారు. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి చేసిన ఇంకా అన్ని మున్సిపాలిటీస్కి drinking water, solid waste, used water, రోడ్లు పర్ఫెక్ట్ చేయాలంటే ఎంత కావాలో డిపిఆర్లు తయారు చేయండి అని చెప్పారు. ఆ డిపిఆర్లు కూడా మార్చి ఎండింగ్ లోపల తయారవుతాయి. దాన్ని కూడా కేంద్రానికి సబ్మిట్ చేసి ఎన్డీఏ ప్రభుత్వంలో దాన్ని కూడా శాంక్షన్ చేసి ఖచ్చితంగా రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా solid waste, liquid waste, drinking water, రోడ్లు, లైట్లు ఇవి ప్రతి ఒక్కరికి మినిమం కావాలి. వాటిని నూటికి నూరు పాళ్ళు పర్ఫెక్ట్ చేస్తామని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
సరే, మున్సిపాలిటీల నుంచి వేస్ట్ ఇక్కడికి తరలించాలంటే డీజిల్ పెద్ద భారంగా మారుతుంది.
అంత బడ్డీని పెట్టలేకపోతున్నాయి అన్న ఒక వాదన ఉంది కదా, దాని మీద ఏం చెప్తారు?
అంటే అందుకనే యాభై కిలోమీటర్ రేడియస్ పెట్టామండి. యాభై కిలోమీటర్ రేడియస్లో పెట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ డంప్ యార్డ్స్ అవసరం లేదు. ఒకప్పుడు ఇది డంప్ యార్డే, డంప్ యార్డ్లని పెట్టాం. అంటే విశాఖపట్నంలో కూడా డంప్ యార్డే, డంప్ యార్డ్లని పెట్టాం, వేరేది ఎక్కడో తీసుకుని పెట్టలా. అయితే కొన్ని మున్సిపాలిటీస్ దూరంగా ఉండే చేసుకురావటంలో ఇప్పుడు డంప్ యార్డ్లో ఉన్న లెగసీని మళ్ళీ బయటికి ట్రీట్ చేసి పంపించాలంటే టన్నుకి మళ్ళా ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. టన్నుకి ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, అది అర్డన్ బా అడిషనల్ బర్డన్. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసే ఈ ప్లాంట్ తీసుకురావటం జరిగింది. ఇది వైబిలిటీ. దీనివల్ల అసలు ఆరోగ్యం ఫస్ట్, అసలు మీకు డంప్ యార్డ్స్ లేవంటే అసలు ఆరోగ్యం బాగుపడుతుంది. ఆరోగ్యం బాగుపడితే వేల కోట్ల యాక్చువల్గా ప్రజలకి ఆదాయం వస్తుంది. ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసే ఈ ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది.
సార్, గత ప్రభుత్వ హయాంలో రోడ్లన్నీ గుంటలమయం అయిపోయింది. దాన్ని ఏదో గుంటూరు నగరాన్ని గుంటలన్నీ బూట్ చేశారు. కానీ కార్పొరేషన్లో విలీన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి కనీసం మౌలిక వసతులు ఐదు సంవత్సరాలు వదిలేశారు. దాని మీద ఏమన్నా దృష్టి పెడతారా? వాళ్ళకి ఏమన్నా పన్నులు అయితే వసూలు చేశారు, మీరు చెప్పారు కదా ఇందాక, చెత్త పన్ను వసూలు చేశారు, ఏం చేయలేదు. అట్లా అన్ని పన్నులు వసూలు చేశారు కానీ ఏమి చేయలేదు. వాటి మీద ఏమన్నా దృష్టి పెడతారా లేదా?
ఖచ్చితంగానండి. ప్రతి సంవత్సరము యాక్చువల్గా కొన్ని గ్రామాలు యాక్చువల్గా మున్సిపాలిటీలు విలీనం అవుతుంటాయి, టౌన్స్ ఎక్స్టెన్షన్ అవుతుంటాయి. టౌన్స్ ఎక్స్టెన్షన్ అయినప్పుడు వాటికి వాటరు, యూజ్డ్ వాటర్ ట్రీట్మెంటు, రోడ్లు, లైట్సు, వర్షాలు వచ్చినప్పుడు ఆ యొక్క వాటర్ పోవటానికి డ్రైన్స్, ఇవి మినిమం చేయాలి. అందుకనే మన ముఖ్యమంత్రి గారి రివ్యూలో ఈ ఎక్స్టెండెడ్ ఏరియాలో అయితే ఏదైతే ఫెసిలిటీస్ కావాలో దానికి ఒక